ఏపీలో భారీగా పెన్షన్ల తొలగింపు. ఒక్క జిల్లాకు సంబంధించి మనం చూసుకుంటే బోల్డ్ పెన్షన్లు అయితే తొలగించారు. కేవలం ఒక్క ఎన్టీఆర్ జిల్లాలోనే మనం చూసుకుంటే అనేక మండలాల్లో భారీగా పెన్షన్లు అయితే తొలగించడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఈ పెన్షన్లు అయితే తొలగింపు కార్యక్రమం జరుగుతుంది. అసలు ఎందుకు పెన్షన్లు తొలగిస్తున్నారు ఏంటనేది మనం చూసుకుంటే ఇక్కడ శారీరక వైకల్యం ఉన్నవారికి, కంటి చూపు లోపం ఉన్నవారికి, వినికిడి లోపం ఉన్నవారికి, మానసిక వైకల్యం వారికి ఇలా మొత్తంగా పెన్షన్లు అయితే తొలగిస్తూ ఉన్నారు అన్ని జిల్లాల్లో కూడా. అసలు ప్రభుత్వం ఏం చెప్తుందని చూసుకుంటే తాత్కాలికంగానే నిలిపాం, సర్టిఫికెట్ల రీ అసెస్మెంట్ నోటీసులు తీసుకొని వారు హాజరు కాని వారికి మాత్రమే పెన్షన్లు నిలిపివేశాం. 27,000 ఒక్క అంటే 15,000 రీ అసెస్మెంట్ అయ్యాయి, ఇంకా 10,000 రీ అసెస్మెంట్ చేయాల్సి ఉంది. అంటే మొత్తంగా చూసుకుంటే ఒక్కొక్క జిల్లాలో 10,000 చూసుకుంటే మొత్తంగా దాదాపు 1 లక్ష నుంచి 1,50,000 వరకు కూడా పెన్షన్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. ప్రస్తుతం 6,000 మందికి అంటే 6,000 మందికి పెన్షన్ ఇచ్చాం, షెడ్యూల్ ఇచ్చాం. ఒక్క లోకోమోటిక్ వరకు అంటే ఆర్థో ఎముకలకు సంబంధించి వరకు నిర్ణయించిన 5 వైకల్య వైద్యశాలలో చూస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి భారీగా తొలగించారనమాట. అయితే దీనికి సంబంధించి మరి మళ్ళీ ఎవరైతే రాలేదో వారికి స్లాట్ అయితే టైం అయితే ఇవ్వాలని వాళ్ళైతే మళ్ళీ వచ్చి చెక్ చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే పెన్షన్లు అయితే భారీగానే తగ్గిస్తున్నారని చెప్పుకోవచ్చు ఏపీలోని. మరి చూడాలి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో. ఎందుకంటే సెప్టెంబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లో వీరందరికి సంబంధించి మొత్తం ఇంకా తగ్గిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.